ఆ విజన్ అని చెప్పంగానే ఆ విజన్ ఉన్నటువంటి నాయకుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిలో స్పష్టంగా కనిపిస్తుంది. అసలు నిజంగా ఆయన చూసినప్పుడు age is just a number అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఎందుకంటే అదే స్థాయిలో ఆయనకున్నటువంటి నిబద్ధత, పట్టుదల, క్రమశిక్షణ, బాధ్యతగా ఉండమంటం, టెక్నాలజీ వినియోగం ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్గా కనిపిస్తాయి. అందుకే దాదాపుగా ఏపీ ప్రజలందరూ కూడా ఆయన్ని ఏపీ హెడ్ మాస్టర్ లాగానే చూస్తూ ఉంటారు. నిన్న జరిగినటువంటి కేబినెట్ విషయానికి వస్తే ఎందుకు ఆయన ఏపీ హెడ్ మాస్టర్ అని అంటున్నానంటే, ఒక స్కూల్లో ఏదైనా హెడ్ మాస్టర్ గారి క్లాస్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే సామాన్యంగా అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని ప్రధానంగా చదువుకున్న వాళ్ళు లేదా టాపర్స్ పక్కన పెడితే వాళ్ళు డెఫినెట్గా చెప్పినా చెప్పకపోయినా బాగా చదువుకుంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. కానీ డెఫినెట్గా హెడ్ మాస్టర్ అనే వ్యక్తి ఏం చేస్తాడంటే ఈ బ్యాక్ బెంచర్స్ని, యావరేజ్ స్టూడెంట్స్ని, లేకపోతే సరిగ్గా చదవని వాళ్ళు, ఆ ఎవరు పట్టించుకుంటున్నారులే, మనల్ని ఎవరు చూస్తున్నారు అనుకున్న వాళ్ళందరికీ కూడా మాత్రం హెడ్ మాస్టర్ ఒక క్లియర్ కట్ వార్నింగ్ ఇస్తాడు. నాకు అన్నీ తెలుసు, మీరు ఎవరెవరు చదువుతున్నారు, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఏంటి, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, మీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అన్ని రిపోర్ట్లు కూడా నాకు మీ క్లాస్ టీచర్లు ఇస్తున్నారు. అలాగే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే మాత్రం డిబార్ చేస్తానని చెప్పి చాలా క్లియర్గా చెప్తూ ఉంటారు. నిజంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ కూడా మనకు చూస్తే ఏపీ హెడ్ మాస్టర్ స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి స్టైల్ కూడా నిన్న ఇంచుమించు అలాగే కనిపించింది. క్యాబినెట్లో అనేక కీలకమైన నిర్ణయాలు, అలాగే పాలనాపరమైన సూచనలు, నిర్ణయాలు తీసుకుంటూనే ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా చర్యలుంటాయి, సంక్రాంతి తర్వాత సంచలనాలు ఉంటాయని చెప్పకనే చెప్పేశారు. ఎందుకంటే మంత్రి పదవి అనేది ఒక అధికారం కాదు, ఒక బాధ్యతాయుతమైన వ్యవహారంగా చెప్తూనే కొన్ని విషయాలు చాలా క్లియర్ కట్గా ఆయన మాట్లాడిన సందర్భం మనం చూసాం. కక్ష సాధింపులు వద్దు అని చెప్తూనే నిన్న జరిగినటువంటి దాంట్లో, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల నేపథ్యంలో ఆరు నెలల తర్వాత మీ అందరినీ స్వీయ నివేదిక ఇమ్మని చెప్పాను, కేవలం ముగ్గురు మాత్రమే ఇచ్చారు. సో మంత్రులు ఫీల్డ్ విజిట్లు కూడా పెంచాలి, మీ శాఖకు పేరు తీసుకురావాలి, విలువలు ముఖ్యం, అలాగే విలువలు పాటిద్దామని చెప్తూనే కేంద్ర పథకాల్లో తొంభై మూడు పథకాల్లో డెబ్బై పథకాలని పునరుద్ధరించిన విషయం కూడా ప్రజలకు తెలియజేశారు. అలాగే అందరితో సమన్వయం చేసుకోవాలని చెప్తూనే కొంత టెక్నాలజీ వినియోగం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సరిగా చేయటం లేదు, కేవలం పాత పద్ధతుల్లో దస్త్రాలు వాడే వ్యవహారంలోనే ఉన్నారు. కొంత స్వీయ నివేదికలు కానీ పల్స్ కానీ ఇవన్నీ కూడా మీరు ఇవ్వనంత మాత్రం నాకు తెలియదు అనుకోకండి, ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నాను. అలాగే క్లాస్ టీచర్ దగ్గర నుంచి రిపోర్ట్లు ఎలా తీసుకుంటున్నారో, ప్రజల నుంచి కూడా మీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, పనితీరు ఎలా ఉంది, బాగుందా బాలేదా, మీరేం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే స్వీయ రిపోర్ట్లు అంటే ప్రధానంగా శాఖల సమన్వయం ఎలా ఉంది, అధికారులతో సమన్వయం ఎలా ఉంది, మీ శాఖకు సంబంధించి పట్టు ఎంతవరకు వచ్చింది, అసలు డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, ఇలా అనేక విషయాలన్నిటిపై కూడా ఆయన సమగ్రమైన రిపోర్ట్ ఇమ్మన్నారు. కానీ ఇచ్చింది ముగ్గురే. ఈ నేపథ్యంలో ఆయన కొంత సీరియస్గానే మాట్లాడిన సందర్భం చూసాం. ఇలా అయితే కుదరదు, ఊరుకునేది లేదు అని ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా చేయిస్తున్నానని చెప్పారు. తప్పనిసరిగా వన్ టు వన్ మంత్రులతో కూడా భేటీ అయ్యి రాబోయే రోజులు ఇవన్నీ చెప్తున్నానని చెప్తూనే ఇన్ఛార్జ్ మంత్రులు కొందరు జిల్లాలకు వెళ్లకపోవడంపై కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. ఇదే కాకుండా పాలసీలపై కాస్త లోతుగా చదువుకోవాలి, దీనివల్ల ప్రతిపక్షాలను సమగ్రంగా తిప్పికొట్టకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందన్నది ప్రజల్లో క్లియర్ కట్గా వెళ్లదు అనే విషయాన్ని కూడా గట్టిగా చెప్తూనే ఇక నామినేటెడ్ పదవులు ఈ వ్యవహారాలన్నిటిపై కూడా చెప్పారు. పార్టీకి ఎవరు చెడ్డ పేరు తీసుకురావద్దు, జరుగుతున్న పరిణామాలు గత వారం రోజుల నుంచి కూడా జరుగుతున్న పరిణామాలన్నిటికీ కూడా చర్చించారు. సో అలాంటి వారిని ఉపేక్షించం, జెండా మోసేది కార్యకర్తలే కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటామని చెప్పి మందలింపుల పర్వం సుతిమెత్తగా అలాగే క్లాస్ పీగుతూ సంచలనాలుంటాయి, మారకపోతే మార్చేస్తాననే విషయాన్ని కూడా క్లియర్ కట్గా చెప్పారు. ఇది కాకుండా ఇక పాలనాపరంగా అంశాలు లేదా పాలనకి సంబంధించిన అంశాలు కానీ మనం చూస్తే అమరావతికి ప్రపంచ బ్యాంక్ రుణం సిద్ధమైపోయింది. సో ఏదైతే పునర్నిర్మాణానికి సంబంధించిన కల సాకారం కాబోతోంది, అమరావతి శుభారంభం ప్రారంభం కాబోతోంది. ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రుణం ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది ప్రపంచ బ్యాంక్ నుంచి. అలాగే హడ్కో ఇతర సంస్థల నుంచి కూడా ఇంకొక పదహారు వేల కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రెడీ టు రిలీజ్ అనమాట. సో సంక్రాంతి తర్వాత ప్రారంభ పనులు ప్రారంభమవుతాయి. మూడేళ్ల నిర్దిష్ట టార్గెట్తో కూడా రీచ్ అయ్యేందుకు అన్ని రకాల ఏర్పాట్లు జరిగిపోయాయి. సో ఈ నేపథ్యంలో ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. సో ఒక స్పష్టమైన విధానం, విజన్, కళ సాకారం కావాలంటే క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఉండాలి. కాబట్టి అటు క్లాస్ మందలింపుల పర్వం కొనసాగుతూనే పాలనాపరమైనటువంటి నిర్ణయాల్లో ఇది పెద్ద నిర్ణయం, కీలకమైన నిర్ణయం నిన్న. ఎందుకంటే అమరావతి మునిగిపోతుందంటూ ఒకళ్ళు అన్నారు. అసలు ఏదైతే ఈ ప్రపంచ బ్యాంక్ రుణం ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇప్పుడు ఆమోదం లభించిందో ఆ రుణం రాకుండా ఉండడానికి సర్వశక్తులు జగన్ అండ్ కో ప్రయత్నించింది. సో ఆపగలిగారు. కానీ ఏ రుణాన్ని అయితే ఆపాలనుకున్నారో ఆ రుణం సాకారం అయిపోయింది, వచ్చేసింది. సో గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సో ఇది కదా సమీక్ష అంటే, ఇది కదా క్యాబినెట్ నిర్వహణ అంటే అన్న విషయం నిన్న స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం అని ఎక్కడ అలా లేదు, తమకు నచ్చినట్టు తమ భ్రమల్లో తాము బతుకుతూ కొనసాగిన వ్యవహారాలు చూసాం. నిన్న కూడా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురంలో కార్యకర్తలు వారి నాయకులతో పెడుతూ అధికార పార్టీ వచ్చే ఎలక్షన్లో సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోతుంది అంటూ తన ఊహాలోకంలో తన భ్రమల్లో ఆయన చెప్పకనే చెప్పేశారు. బట్ ఏదైనప్పటికీ కూడా అవసరమైతే అధికారం ఇవ్వడమే కాదు బెత్తం చూపిస్తాను అంటూ బ్యాక్ బెంచర్స్కి, యావరేజ్ స్టూడెంట్స్కి అందరికీ నిన్న వార్నింగ్ ఇచ్చారు. పాలనాపరమైన కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. సో క్యాబినెట్ సిగ్నల్స్, క్యాబినెట్ నిర్ణయాలన్నిటిపై కూడా చర్చ.